హలో అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే ప్రతిరోజు కన్నా ఈరోజు 100 రెట్లు సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను శివాలయంలో ఒక రోజంతా శివాలయంలో సేవ చేసుకుంటూ ఉండాలని అయితే అనుకున్నాను. ఆ కోరిక నెరవేరుతుందో లేదో అయితే చూడాలి. ఇంకా పొద్దున 5కి అయితే లేచిన అనమాట. లేచి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిన అని చెప్పిన కదా, ఇంకా వాళ్ళ ఇంటి పక్కన శివాలయం అయితే ఉంది. అక్కడ మా మరిదే పూజ చేస్తాడనమాట. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే లేచి గుడి మొత్తం వాళ్ళే శుభ్రం చేస్తారు. ఇంకా ఈ రోజు కార్తీక సోమవారం, అలాగే చివరి రోజు కాబట్టి ఈ రోజైతే నేను కూడా ఈ పరిశుభ్రతలో పాలు పంచుకుంటానని చెప్పేసి అయితే 5ంటికి లేచి తొందరగా స్నానం చేసేసుకొని ఇంకా గుడిలోకి అయితే వెళ్ళిన అనమాట. నేను గుడిలోకి వెళ్ళేసరికి మా అత్తమ్మ అయితే అక్కడ నూకేస్తుంది. మా చెల్లి మా అత్తమ్మ అయితే క్లీన్ చేస్తున్నారు. నేను కూడా వెళ్ళిన. ప్రతిరోజు మీరే క్లీన్ చేస్తారు కదా, పుణ్యమంతా మీరే కట్టుకుంటారా, ఈ రోజు అయితే నాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళనైతే ఇంట్లో పంపించేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అయితే క్లీన్ చేసేసిన అనమాట. ఇవి పాలిష్ బండలు ఉన్నాయి కాబట్టి భక్తులు అయితే వస్తారు కదా, ఎక్కడ వాటర్ ఉన్నా జారే ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి ఇక మొత్తం వేపర్తో కొట్టేసి తర్వాత క్లాత్ వేసి కూడా తూడ్చేసుకున్నా అనమాట. శివాలయాన్ని కడుగుతున్నంత సేపు నా మనసులో ఎంతో ఆనందం కలిగిందనమాట. ఇలాంటి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదు కదా. మనం ఏ గుడికి వెళ్ళినా మనం ఎంత దగ్గరగా సేవ చేసుకునే అదృష్టం అయితే మనకు కలగదు. ఏ శివాలయానికి వెళ్ళినా మనం బయట నుంచి దర్శనం చేసుకొని రావాల్సిందే తప్ప దగ్గరగా వెళ్ళి మన చేతులతో శివలింగాన్ని కడగడం, శివలింగాన్ని ముట్టుకోవడం ఇంతటి అదృష్టం అయితే ఎవరికి దొరకదు. దొరికినా కొంతమందికి మాత్రమే దొరుకుతుంది అనమాట. ఈ రోజు ఈ అవకాశం నాకు దొరికినందుకు నేనైతే ఎంతో అదృష్టంగా భావిస్తున్నా అనమాట. ఇంకా గుడిలో అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేసేస్తున్నా అనమాట. ఫస్ట్ లోపలైతే చేసేసిన. ఈ గుడి విశిష్టత ఏంటంటే ఈ శివలింగం పైన 108 శివలింగాలు చెక్కి ఉంటాయన్నమాట. అదే విశిష్టత ఈ శివలింగానికి. ఇక్కడ మనం కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని అయితే ప్రతీతి ఉందన్నమాట. ఇక్కడి ప్రజలు మొత్తం ఇదే నమ్ముతారనమాట. నేను కూడా ఈ రోజు అయితే ఇక్కడ మొత్తం క్లీనింగ్ చేసేసుకొని శివయ్యకి అభిషేకము అన్నపూజ కూడా చేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా శివాలయం బయట అయితే మనకు హనుమాన్ వారు కూడా ఉంటారు. అలాగే చిన్న శివలింగము, ఇంకో చిన్న నంది ఉంటది. అటు పక్కనే మనకి జంట నాగులు కూడా దర్శనం అయితే ఇస్తాయి. అన్నీ ఈ గుళ్ళోనే ఉన్నాయన్నమాట. ఇది శివలింగం అనమాట. గుడి కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత శివయ్య దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే దండం పెట్టుకుందాం అనుకున్నాను. శివయ్యని చూస్తుంటే నా మనసులో ఎక్కడా లేని ఆనందం అనమాట. శివయ్యని పట్టుకొని ఏడవాలనిపించేసింది. పట్టుకొని ఏడ్చేసిన. మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఎంత దూరం వెళ్ళినా శివయ్య దర్శనం ఒక్కొక్కసారి ఇంత దగ్గరగా మనకైతే దొరకదు. ఇలాంటి దర్శనం దొరకాలంటే ఎంతో పుణ్యం చేసి ఉండాలి. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో శివయ్యని ఇంత దగ్గరగా దర్శనం చేసుకున్నాను.